హాయ్, ఎల్ఐసి పాలసీ క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ అవుతుంది? దీనికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, సకాలంలో ప్రీమియం చెల్లించకపోవడం వల్ల. రెండవ కారణం, మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే గనక పాలసీ చేసినప్పుడు దాయడం వల్ల కూడా ఆ క్లెయిము రిజెక్ట్ చేసే అవకాశం ఉన్నది. మొదటి కారణం తీసుకుంటే కనుక, మనం ప్రీమియం చెల్లించి టైము వచ్చినప్పుడు ఆ టైంలో ఖచ్చితంగా మనం అది పే చేసేయాలి. మనం సరే కడదాంలే, పెనాల్టీస్ కడదాంలే, ఇంకా టైం ఉంది కదా అనే ఉద్దేశంతో మనం నెగ్లెక్ట్ చేస్తాం. ఆ పాలసీ యొక్క విధి విధానాలను బట్టి పాలసీ ల్యాప్సేషన్లోకి వెళ్తే కనుక ఆ టైంలో క్లెయిమ్ వస్తే, ఆ పాలసీదారుడు చనిపోతే ఆ క్లెయిమ్ బెనిఫిట్ అనేది ఆ నామినీ భార్య పిల్లలకి అందకుండా పోయే అవకాశం ఉంది. ఒక్కసారి పాలసీ ల్యాప్స్లోకి వెళితే గనక క్లెయిమ్ వచ్చినా సరే క్లెయిము ఇబ్బందికర పరిస్థితి, రాని పరిస్థితి. అందువల్ల ఏంటంటే ఫస్ట్ మనం సకాలంలో ప్రీమియం చెల్లించాలి. రెండవది, మనం ఏజెంట్ దగ్గర పాలసీ తీసుకున్నప్పుడు ఆ ఏజెంట్కి మనం హెల్త్ ఇష్యూస్ ఏవి కూడా దాయకూడదు. మనం గతంలో ఏదైనా సర్జరీ చేసుకున్నా, మనకి ఏదైనా హెల్త్ కంప్లైంట్లు ఉన్నా సరే సదరు ఏజెంట్కి పూర్తిగా మనం వివరించాలి, నాకు ఈ కంప్లైంట్స్ ఉన్నాయని. లేకపోతే ఏమవుతుందంటే ఆ క్లెయిమ్ వచ్చినప్పుడు దానికి సంబంధించి డెత్ జరిగితే కనుక దాని ఎల్ఐసి వారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి దాని పూర్వాపూర్వాలు పరిశీలించి క్లెయిమ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అందువల్ల ఏంటంటే మనం ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, సకాలంలో ప్రీమియం చెల్లించాలి. రెండు, మనం ఏజెంట్ దగ్గర ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ సమాచారం దాయకుండా పూర్తిగా తెలియజేయాలి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుని మనం ఖచ్చితంగా ఎల్ఐసి పాలసీ విషయంలో శ్రద్ధ వహిస్తారని కోరుకుంటున్నాను.